Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు, కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹20 to ₹80 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే కోలార్లో 150 రూపాయల నుంచి 200 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹150 to ₹200 first quality Kolar. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ అయితే 265 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలో 15 కేజీల బాక్సులు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹10 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹160 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 200 అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.